హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? సాధారణంగా ఆర్థిక సమస్యలు వచ్చినప్పుడు మనకేమనిపిస్తుంది? ఏదో విధంగా ఆశ్చర్యకార్యం దేవుడు చేసి మన ఒడిలో డబ్బులు వేస్తే ఎంత బాగుంటుంది కదా, మన అకౌంట్లో అద్భుత రీతిలో మనీ వస్తే ఎంత బాగుంటుంది, ఎవరైనా దేవదూతలు వచ్చి ఒక సూట్ కేసు పట్టుకొని వచ్చి మనకు కావలసినంత డబ్బు ఇచ్చిపోతే ఎంత బాగుంటుంది అని అనిపిస్తుంది కదా. కానీ దేవుని విధానం బైబిల్లో అలా లేదు. మనం గమనించినట్లయితే కీర్తన గ్రంథము 104వ కీర్తన గమనిస్తే సముద్రము గురించి మనం చూసినప్పుడు సముద్రం గురించి కొన్ని విషయాలు చెప్తూ అందులో మిక్కిలి జలచరాలు ఉన్నాయి, ఎన్నెన్నో యానిమల్స్ ఉన్నాయి. ఈ జంతువులన్నిటికీ కూడా దేవుడే వాటికి తగిన కాలమున ఆహారము ఇస్తూ ఉన్నాడు అని చెప్తూ ఒక మాట అంటున్నాడు చూడండి 27వ వచనంలో. తగిన కాలమున నీకు ఆహారం ఇచ్చెదవని, ఇవన్నీ నీ దయ కొరకు కనిపెట్టుచున్నవి, నీవు వాటికి పెట్టునది అవి కూర్చుకొనును, నీవు గుప్పిలి విప్పగా అవి మంచి వాటిని తిని తృప్తిపరచబడును. దేవుడే వాటన్నిటికీ ఆహారం ఇస్తూ ఉన్నాడంట. అవన్నీ కూడా దేవుని దయ కొరకు కనిపెట్టుచున్నవంట. అంతేకాదు, ఆ దేవుడు ఇచ్చిన వాటిని వాటి ఒడిలో పోయట్లేదు, వాటి నోట్లో వేయట్లేదు, వాటి ఇంటికి తెచ్చి ఇవ్వట్లేదు. కానీ ఏం చేస్తూ ఉన్నాడు? వాటి కొరకు సిద్ధపరిచి ఉంచాడు. వాటికి ఇచ్చినవి, వాటికి పెట్టునది అవి ఏం చేస్తాయి? వెళ్ళి కూర్చుకుంటాయి. ఏంటి? నీవు వాటికి పెట్టునది, 104వ కీర్తన 28వ వచనం, నీవు వాటికి పెట్టునది అవి కూర్చుకొనును, నీవు గుప్పిలి విప్పగా అవి మంచి వాటిని తిని తృప్తిపరచబడును. దేవుడు వాటికి పెట్టునది ఏం చేస్తాయంట? ఎప్పుడు దేవుడు ఇస్తాడా అని అక్కడే తమ గూటి దగ్గరే ఎదురు చూస్తూ ఉంటాయా? లేక వెళ్ళి కూర్చుకొని వాటిని తమ సొంతం చేసుకుంటాయా? ఏం చేస్తాయి? దేవుడు వాటికి పెట్టునది అవి వెళ్ళి కూర్చుకుంటాయి. అంటే సేకరించుకుంటాయి, తెచ్చుకుంటాయి, సంపాదించుకుంటాయి, కష్టపడి వాటిని తమ సొంతం చేసుకుంటాయి.
ఆ విధంగా సొంతం చేసుకునే ఆ క్రమంలో దేవుడు ఇంకా తన గుప్పిళ్ళు విప్పగా అవి మంచి వాటిని తిని తృప్తి చెందుతాయి. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, మరి మన జీవితంలో కూడా దేవుడు అలానే చేస్తాడు. ఏంటది? నీకు ఎన్నెన్నో గొప్ప వాటిని, ఆశీర్వాదాలను దేవుడు నీకు సిద్ధపరిచి ఉంచాడు. నీకున్నటువంటి అప్పుల నుంచి, ఆర్థిక సమస్యల నుంచి, ప్రతిరోజు కుటుంబంలో ఉన్నటువంటి అవసరతలు తీరేందుకు కావలసిన ఆర్థిక అవసరతల గురించి కూడా దేవుడు ప్రతి ఒక్కదాన్ని నీ కొరకు సిద్ధపరిచి ఉంచాడు. నువ్వేం చేయాలి? ప్రార్థించి ముందుకు వెళ్ళి వాటిని స్వతంత్రించుకోవాలి, వాటిని కూర్చుకోవాలి. దేవుని యందు విశ్వాసం ఉంచి ముందుకు నడిచి వాటిని కూర్చుకోవాలి, శ్రమించాలి చేతనైనంతగా, చేతనైనంతగా, మరి శక్తికి మించి కాదు, మరి నిద్రాహారాలు లేకుండా కాదు, కానీ చేతనైనంతగా దేవుని యందు విశ్వాసంతో కష్టపడినప్పుడు, నీవు నీ వంతుగా నువ్వు ప్రయాసపడినప్పుడు దేవుడు వాటిని నీకు ఇస్తాడు. సో కాబట్టి ధైర్యంగా ఉండు, ఇంకేం భయపడొద్దు. ప్రభువు నీకు ఖచ్చితంగా తాను ఇవ్వాలనుకున్న ప్రతి ఆశీర్వాదాన్ని ఇస్తాడు. అయితే నీవైతే ఏం చేయాలి? నీవు దేవుడు నీ కొరకు సిద్ధపరిచిన వాటిని ప్రార్థనతో, పట్టు వదలని ప్రయత్నముతో నీవు కూర్చుకోవాలి. అది ఉద్యోగమైన, ఉద్యోగం కోసం అయితే ఏం చేయాలి? ఇంటర్వ్యూకి బాగా సిద్ధం అవ్వాలి. ప్రైవేట్ ఇంటర్వ్యూ, ప్రైవేట్ ఉద్యోగం అయితే. అదే గవర్నమెంట్ ఉద్యోగం అయితే ఆ ఎగ్జామ్కి బాగా ప్రిపేర్ అవ్వాలి. ఎగ్జామ్ తర్వాత ఒకవేళ ఇంటర్వ్యూ ఉన్నట్లయితే ఆ ఇంటర్వ్యూకి బాగా ప్రిపేర్ అవ్వాలి. ఆ ఎగ్జామ్కు శక్తి వంచన లేకుండా ప్రిపేర్ అవ్వాలి. ఏదో దేవుడు అద్భుతం చేస్తాడులే, నేను చదివినయే బిట్లన్నీ వస్తాయిలే అని రిస్క్ చేయొద్దు, రిస్క్ చేయొద్దు. దేవుని వాక్యం ఏం చెప్తుంది? నీ చేతికి వచ్చిన ఏ పనైనాను నీ శక్తి వంచన లేకుండా చెయ్యి అని దేవుని వాక్యం చెప్తుంది. నీ చేతికి వచ్చిన ఏ పనైనా కానీ, నువ్వు చేయగలిగే పని ఏదైనా కానీ, నీ శక్తి వంచన అంటే, శక్తి వంచన అంటే ఎంతో చెయ్యగలిగి కూడా కొద్దిగానే చేయటం, నిన్ను నువ్వు మోసం చేసుకోవటం అన్నమాట. అలా లేకుండా నీవు ఎంతగా కష్టపడగలవో అంతగా కష్టపడి, ఎంతగా చదవగలవో అంతగా చదివి దానికోసం ప్రయత్నం చేయాలి. ప్రైవేట్ జాబ్ అయితే ఎంతగా నీ స్కిల్స్ మెరుగుపరుచుకోగలవో అంతగా మెరుగుపరుచుకొని ఇంటర్వ్యూకు సర్వసన్నద్ధంగా వెళ్ళి ఆ ఇంటర్వ్యూలో ఇంటర్వ్యూయర్ను మెప్పించే విధంగా ఉండాలి. సో ఈ విధంగా నువ్వు ప్రయత్నం చేస్తూ ఉన్నప్పుడు దేవుడు నీకు తోడుగా ఉండి నీ పనిలో నీకు విజయాన్ని ఇస్తాడు. నువ్వు చేసే ప్రయత్నాల్లో నీకు విజయాన్ని ఇస్తాడు. సో దావీదు యుద్ధము యెహోవాదే అన్నాడు, కానీ అక్కడే కూర్చుండిపోలేదు. ఇశ్రాయేలు ప్రజలైతే అంతవరకు అక్కడే కూర్చున్నారు. ఏదైనా అద్భుతం జరుగుతుందేమో జరుగుతుందేమో అని వాళ్ళు ఏ ప్రయత్నం చేయకుండా ఎదుట ఉన్న సమస్యను చూసి భయపడిపోయి ఆగిపోయారు. కానీ ఎప్పుడైతే దావీదు వచ్చాడో ఆ 40 రోజుల తర్వాత దావీదు ఎంటర్ అయ్యాడు. దావీదు వచ్చాడో చూశాడు, ఏంటి ఇక్కడ ఏం జరుగుతుంది, ఇది సమస్య అని వాళ్ళు చెప్పారు. ఓకే, నేను వెళ్తానన్నాడు. యుద్ధము యెహోవాదే అని తన ఎదుట ఉన్న ఆ పోరాటాన్ని, ఆ పోరాటంలో దేవుణ్ణి కూడా ఇన్వాల్వ్ చేశాడు. యుద్ధము యెహోవాదే అని చెప్పి దేవుణ్ణి ఇన్వాల్వ్ చేసి తాను ముందుకు వెళ్ళి ఆ యుద్ధాన్ని దేవునికి అప్పగించి తాను ఎంతగా తనకున్నటువంటి ఆ స్కిల్ను, తనకున్నటువంటి ఆ ధైర్యాన్ని, తనకున్నటువంటి ఆ తెగువను, ఆ పోరాట పటిమను అక్కడ ఉపయోగించాడు. దేవుని మీద ఆధారపడి ఏమైంది? ఇజ్రాయెల్ దేశానికే గొప్ప విజయం వచ్చింది. దావీదు ఆ విధంగా యుద్ధం యెహోవాదే అని ముందుకు వెళ్ళి గొలియాతును చంపడం ద్వారా. సో ప్రియ సహోదరి సహోదరుడా, నీ ఎదుట ఎటువంటి పనైనా, ఎటువంటి ఆ సమస్యలు ఉన్నా కానీ నువ్వేం చేయాలి? ఏం చేయాలండి? కూర్చొని అలానే ప్రార్థిస్తూ ఆగిపోవాలా, లేకపోతే ప్రార్థించి ముందుకు వెళ్ళాలా? ప్రార్థించి ముందుకు నడు. దేవుడు ఖచ్చితంగా నీకు విజయాన్ని ఇస్తాడు. దేవుని నడిపింపుతో ప్రభువా నీవు నాకు సహాయం చేయి నాయనా అని నువ్వు దేవుని మీద ఆధారపడి ముందుకు నడిచినట్లయితే దేవుడు ఖచ్చితంగా నీ యొక్క ప్రయత్నాల్లో దేవుడు నీకు తోడుగా ఉంటాడు. నీ పనులలో దేవుడు నీకు తోడుగా ఉంటాడు. సామెతల గ్రంథంలో 16వ అధ్యాయము 3వ వచనంలో చెప్పినట్టుగా, నీ యొక్క పనుల భారము యెహోవా మీద ఉంచుము, అప్పుడు నీ ఉద్దేశాలు సఫలమవుతాయి. నీ పనులున్నాయి, చేసే పనులు, ఆ పనులను దేవునికి అప్పగించి నీ వంతుగా నువ్వు పనిచేయి. దేవుడు నీకు విజయాన్ని ఖచ్చితంగా ఇస్తాడు దేవుడు. నీ పనులలో నీకు సఫలతను, సక్సెస్ను అనుగ్రహిస్తాడు అని దేవుని యొక్క వాక్యం చెబుతుంది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ధైర్యంగా ఉండు. దేవుడు నీకు ఖచ్చితంగా విజయాన్ని ఇస్తాడు. నిశ్చయముగా నీ చేతుల కష్టార్జితాన్ని నీవు అనుభవిస్తావు. నువ్వు చేసే పనులలో దేవుడిచ్చేటువంటి సక్సెస్ను చూస్తావు. కాబట్టి శక్తి వంచన లేకుండా ముందుకు నడువు, ప్రయత్నం చెయ్యి. ప్రభువు మీద పూర్తిగా ఆధారపడు. కేవలం శక్తినే నమ్ముకోవద్దు, అది మోసం చేస్తుంది. స్కిల్ను నమ్ముకోవద్దు, అది పూర్తిగా సహకరించదు. ఏం చేయాలి? సంపూర్ణంగా దేవునిపై ఆధారపడి కంప్లీట్గా దేవునికి పరిస్థితిని అప్పగించి చెయ్యగలిగినంత ఆ యొక్క పని చెయ్యి, ప్రయత్నం చెయ్యి. నీకు ఏదైతే స్కిల్ ఉందో అది ఉపయోగించు. దేవుడు అప్పుడు నీ పనుల్లో నీకు తోడుగా ఉండి చేసే పనుల్లో తోడుగా ఉంటాడు. నువ్వు ఎన్కౌంటర్ చేస్తున్నటువంటి, అంటే నువ్వు ఎవరినైతే ఎదుర్కోబోతూ ఉన్నావో, ఏ మనుషులనైతే ఎదుర్కోబోతున్నావో వాళ్ళ నుంచి కూడా నీకు అనుకూలతనిస్తాడు దేవుడు. ఎవరితో అయితే నువ్వు ప్రతిరోజు మింగిలవుతూ ఉంటావో, ఆ పనుల విషయంలో ఎవరితో అయితే మాట్లాడుతూ ఉంటావో ఆయా పనులలో దేవుడు నీకు మనుషులతోనూ మనుషుల సహకారాన్ని, నువ్వు చేసే పనిలో విజయాన్ని దేవుడు నీకు ఇస్తాడు. సో కాబట్టి ధైర్యంగా ఉండు. దేవుడు నిన్ను గొప్పగా దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. God bless you.